హాయ్ అండి, మన Jyothirmai kitchen foodsకి స్వాగతం అండి. యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మరి ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎండు చేపల టమాటా కర్రీ అండి. మరి నేను ఈ కర్రీని ఎలా చేస్తానో, ఏమేమి చేస్తానో వీడియోకి అయితే చూద్దాం పదండి. మన కర్రీ వచ్చేసి ఎండు చేపల టమాటా కర్రీ అండి. మరి ఈ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయండి. నేనైతే ఒక హాఫ్ కేజీ బాగా రెడ్ టమాటాలు తీసుకున్నానండి. 2 ఆనియన్స్ తీసుకున్నా, ఉల్లిగడ్డలు, మరి ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా ధనియాలు, చెక్క, లవంగాలు, యాలకులు, కొద్దిగా ఎల్లిపాయలు, అల్లము, కొత్తిమీర, కరివేపాకు, తగినంత ఆయిల్ అండి. మరి మీ కొద్దిగా గసాలండి, ఆయిలు, గసాల ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే కొద్దిగా ఉన్నాయని వేస్తున్నాను అంతే. చాలా బాగుంటుంది కర్రీ. మరి ఇవన్నీ నేను కట్ చేసి, ఉల్లిగడ్డలు కడిగి బాగా శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకుంటానండి. ఇవల్ల పేస్ట్ చేసి పెట్టుకుంటాను. ధనియాలు పొడి చేసి, చెక్క లవంగాలు, ఈ అల్లం పేస్ట్ కూడా చేసి పెట్టుకుంటానండి. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దామండి. ఇవన్నీ నేను పొడి చేసి పెట్టుకుంటా. ఇవన్నీ చెక్క, లవంగాలు, యాలకలు, ధనియాలు, గసాల, అల్లము, ఎల్లిపాయలండి. ఇవన్నీ నేను దంచి పెట్టుకుంటాను, కట్ చేసి పెడతానండి. ఉల్లిగడ్డలు, టమాటాలు కడిగి, మరి కరివేపాకు, కొత్తిమీర కూడా కడగాలి కదా. ఇవి కూడా బాగా శుభ్రంగా తీసి పెట్టాను. వేడి నీళ్ళలో కడిగేసి కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకుందామండి. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ధనియాలు వేయించుతానండి నేను. స్టవ్ అయితే వెలిగించాను, కొద్దిగా ధనియాలు వేస్తున్నాను. కొద్దిగా చెక్క అండి, ఒక 5 లవంగాలు, 3 యాలకులండి, కొద్దిగా జీలకర్ర వేస్తున్నానండి. కొద్దిగా ఒక అర స్పూన్ ఉంటుంది, కొద్దిగా జీలకర్ర వేసాను. చిన్న మంట మీద వేయించాలండి దీనిలో. ఫుల్ మంట పెడితే లోపల అనేవి ఫ్రై కావు, పై పైనే ఫ్రై అవుతాయి. కాబట్టి చిన్న మంట మీద దీనిలో వేయించుతున్నాను. వేడి నీళ్ళు కాంచి నేను చేపలు నానబెట్టానండి.
వేడి నీళ్ళలో నానబెట్టానండి. ఒక 5 నిమిషాలు దీంట్లో నానితే చేపలు అనేది బాగుంటాయి. వేడిగా ఉన్నాయండి. వేడి నీళ్ళలో నానబెట్టేసాను నేను దీనిలో. అవి నానేలోపు మనం ఇవి మిక్సీ పట్టుకొస్తాను నేను వేయించిన తర్వాత. ఇవి కట్ చేసి పెట్టానండి నేను చిన్న చిన్న ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు కట్ చేసి పెట్టాను. కొత్తిమీర కరివేపాకు కూడా కడిగి పెట్టాను. ఇవి డ్రై రోస్ట్ బాగా వేపుదామండి చిన్న మంట మీద. ఇవైతే బాగా ఫ్రై అయినాయి కదా, నేను కొబ్బరి పొడి వేస్తున్నాను కొద్దిగా. ఒక స్పూన్ వేసానండి, చిన్న టీ స్పూను. కొద్దిగా ఉన్నాయి కదండి గసాలు, అవి వేసాను. లేవండి మాకు, కొద్దిగానే ఉండే, అవన్నీ ఉండే కాబట్టి వేసాను. మీరు ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది గసాలు అంటే కూడా. ఇవి వేసిన తర్వాత ఇంకా ఎక్కువ ఫ్రై కావాల్సిన పని లేదండి, తీసేస్తున్నా నేను. ఇవి చల్లగైన తర్వాత నేను మిక్సీ పట్టి పెడతాను. తీస్తున్నానండి. ఇవి బాగా వేడి నీళ్ళు నాన్నాయి కదండి, వేడి వేడిగా ఉండేయండి వాటరు. తీసి వేరే వేసి మళ్ళీ సన్నీళ్ళతో కడుగుతానండి. చన్నీళ్ళతో మళ్ళీ ఒక 2-3 సార్లు వాష్ చేసి పెడితే ఇంకా బాగా శుభ్రంగా బాగుంటాయండి. నేను ఆయిల్ వేస్తున్నానండి. ఇప్పుడు మనం ఒట్టి చేపలు కడిగి పెట్టినాం కదా శుభ్రంగా, ఇవి కొద్దిగా ఆయిల్లో వేయించితే బాగా అన్ని సరాసన అనేది ఉండదండి, చాలా బాగుంటాయి చేపలు. నేను 5 గంటలు అయితే వేసాను. ఇవైతే ఆయిల్లో బాగా ఫ్రై చేస్తానండి. ఇట్లా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల నీసాసన అనేది ఉండదండి, చాలా బాగుంటుంది. తినేటప్పుడు కూడా వాసన అనేది రాదు. ఒట్టి చేపలు బాగా ఇష్టపడే వాళ్ళకి ఈ కర్రీ చాలా బాగుంటుందండి, ఎందుకంటే చాలా బాగుంటుంది కాబట్టి కర్రీ. అయితే బాగా ఫ్రై చేసిన అండి, చూడండి బాగా ఫ్రై అయినాయి, బాగా ఫ్రై అయినాయండి. తీస్తున్నాను నేను, వేరే బౌల్లోకి తీస్తున్నాను. నేను ఇందులోనే జీలకర్ర ఆవాలు వేస్తున్నానండి. ఇంకా తాలింపు వేసుకుంటాము. జీలకర్ర ఆవాలు వేసాను.
టమాటాలు వేస్తున్నాను. ఉల్లిగడ్డ ముక్కలు, టమాటా ముక్కలు అండి వేసేసాను. ఒక స్పూన్ అయితే ఉప్పు వేస్తున్నానండి. మీరు కర్రీని తగ్గట్టు వేసుకోండి. నేను స్పూన్ వేస్తున్నానని మీరు కూడా స్పూన్ వేసారు. ఉప్పు కానీ కారం కానీ ఏదైనా కానీ మీ కర్రీని తగ్గట్టు మీరు వేసుకోండి. నేనైతే హాఫ్ కేజీ ఉంటాయి కాబట్టి నేను ఒక స్పూన్ ఉప్పు వేసాను. కొద్దిగా పసుపు వేసానండి. కొద్దిగా కరివేపాకు వేస్తాను. కరివేపాకు ఫ్లేవర్ అనేది ఏ కర్రీలో అయినా చాలా బాగుంటుందండి. ఓ 2 రెమ్మలు అయితే వేసానండి. ఇవి ఒక 10 నిమిషాలండి బాగా చిన్న మంట మీద ఉప్పు పసుపు వేసినాం కదా, అవి టమాటా ముక్కలు అనేది బాగా మగ్గుతవి. మగ్గినప్పుడు మన కర్రీ అనేది చాలా గుజ్జుగా వస్తుందండి, చాలా బాగుంటుంది. మనము అవి టమాటా మగ్గక ముందే వేసినాం అనుకోండి, అది మళ్ళీ ఉడకవన్నమాట. నీళ్ళు వేస్తే ఇప్పుడే సరే అట్లనే తొప్పలు తొప్పలు ఉంటుంది. ఇప్పుడు నేను ఒక 5 నిమిషాలు మూత పెడతాను. ఇది మనము కొబ్బరి అవన్నీ ధనియాలు, చెక్క, లవంగాలు, యాలకులు అవి మిక్సీ పట్టి పెట్టినాం కదండి. అలాగే ఇది నేను మిక్సీ పట్టుకొస్తాను. కొద్దిగా అల్లం ముక్కలు వేస్తున్నాను దీంట్లోనే. కొన్ని పొట్టు తీసి పెట్టినానండి, అవి కొంచెం ఎల్లిపాయ ముక్కలు వేసాను. ఇవి మిక్సీ పట్టుకొస్తానండి. ఈ లోపు ఇది మగ్గే లోపల మిక్సీ పట్టుకొస్తాను. అయితే వాటర్ అయితే వేయలేదండి. చూడు టమాటాలు మగ్గిన తర్వాత ఎంత వాటర్ వచ్చిందో. నేను కారం వేస్తున్నాను. కారం వేస్తే మళ్ళీ ఇంత వాటర్ రాదండి. ఒక్క స్పూన్ వేసానండి, సరిపోతుంది. ఎందుకంటే మా కారం బాగా ఘాటు బలం ఉందండి కారము, అందుకే నేను ఒక స్పూన్ వేసాను. ఈ చేపలు మనం వేయించి పెట్టుకున్నాం కదా, చేపలు వేయించి పెట్టుకున్నాం కదా, అవి అయితే దీంట్లో వేస్తున్నా ఇప్పుడు. ఇప్పుడు వాటర్ వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఎందుకంటే మనం అప్పుడు వేస్తే టమాటా అనేది త్వరగా ఉడకదన్నమాట. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. వాటర్ వేస్తానండి కొద్దిగా.
కొద్దిగా వాటర్ వేస్తున్నానండి. ఒక సగం గ్లాసు వేసాను అంతే, ఎక్కువ కూడా వేయలేదు. మళ్ళీ ఇది ఉడికి చల్లబడిన తర్వాత మళ్ళీ చిక్కగా అవుతుందండి ఇది. ఇంకొద్దిగా అయితే వేస్తున్నా. ఒక గ్లాస్ అయితే ఫుల్ వేసానండి, సరిపోతుంది నీళ్ళు. మరి ఇది ఉడకాలి కదా. ఉప్పు చూసుకుంటామండి ఇప్పుడు. ఉప్పు అయితే చూస్తాను నేను. ఈ టైంలో మనం ఉప్పు వేసుకోవాలి, ఉప్పు చేపలు కదా, ఉప్పు చూసి వేసుకోవాలండి, ఎందుకంటే అప్పుడు వేసాం కదా, అందుకే చూస్తున్నాను. ఉప్పు అయితే కొద్దిగా సప్పగుందండి, నేను ఉప్పు వేస్తున్నాను. అవి ఒట్టి చేపలు కదా, ఉప్పు చేపలు కదా, అందులో ఉన్న ఉప్పు కూడా ఉంటుందండి. ఉప్పులో చేపల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి అయినా కొంచెం సప్పగానే ఉందని వేసాను నేను. ఒక 5 నిమిషాలండి ఇంక మగ్గితే మన కర్రీ అయిపోయినట్లే. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా వేస్తున్నాను. మనం ఇందాక దంచి పెట్టుకున్నాం కదా, అల్లము, కొత్తిమీర, అల్లము, ఎల్లిపాయలు, మిరియాలు అవి దంచి పెట్టుకున్నాం కదా, అదైతే ఇప్పుడు ఇందులో వేస్తున్నాను నేను. అలాగే కొద్దిగా గరం మసాలా వేస్తున్నాను. ఒక టీ స్పూన్ కూడా ఉండదండి, కొద్దిగానే వేస్తున్నాను. ఏదైనా కొద్ది కొద్దిగానే ఉండాలండి, దానిలో డామినేట్ చేసినట్లు ఉండకూడదు. మరి ఆ ఫ్లేవరే కనపడుతుంది కానీ మనకి ఒట్టి చేపల ఫ్లేవర్ అనేది కనపడదు, అందుకే నేను కొద్దిగానే వేసాను. మన కర్రీకి తగ్గట్లు వేసుకోవాలండి, ఇందులో కొలతలు గిలతలు అనేది ఉండదు. మీరు ఎట్లా తింటారో మాకు తెలియదు కదా, ఉప్పు కారాలు అవన్నీ. ఒక 5 నిమిషాలండి దీన్ని మగ్గిద్దాముగా. చిన్న మంట మీదనే మగ్గిస్తే బాగా మగ్గుతాయండి చేపలకు, ఉప్పు కారం బాగా పట్టుకుంటుంది. నేనైతే మూత పెడుతున్నాను, చిన్న మంట మీద మగ్గిస్తాను. మూత తీస్తున్నానండి, 5 నిమిషాలు అయింది. వావ్, సూపర్గా ఉందండి కర్రీ. చిన్నగా కలపాలండి, మళ్ళీ చితికిపోకుంటే, ఒట్టి చేపలు కదా. నేనైతే కొత్తిమీర వేస్తున్నానండి, లాస్ట్ ఫైనల్ అండి. ఇంకా కొత్తిమీర వేస్తున్నాను. చాలా బాగుందండి కర్రీ, పుల్ల పుల్లగా కారం కారంగా, నిజంగా అండి చాలా బాగుంది. సర్వింగ్ బౌల్ అయితే తీసేస్తానండి, ఇంకా అయిపోయింది కర్రీ. చేపలు కూడా బాగా ఫ్రై అయినాయండి, బాగా భలే ఉడికినాయి చేపలు కూడా.
అయిపోయిందండి మన ఎండు చేపల టమాటా కూర. చాలా అంటే చాలా బాగుందండి. పుల్ల పుల్లగా కారం కారం నిజంగా అండి చాలా బాగుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.